సో పెద్దలారా మిత్రులారా, ఈ తాటి ముంజలు ఆరోగ్యానికి మంచిది. ఫాస్ఫరస్, కాల్షియం, ఇంకా అనేక రకాల పోషకాలు, ఎనర్జెటిక్, చల్లదనానికి చల్లదనంగా ఉంటుంది.
అందరూ టీవీకి
ఆ విధంగా ఇది ఆరోగ్యానికి మంచిది. ఇవన్నీ తాటి చెట్టు నుంచి కోసుకొచ్చిన తాటి గెలలు.
మనకు రాదు.
సో తాటికాయలు అవి తాటి చెట్టు నుంచి కోసుకొస్తారు. ఆ తాటికాయల్ని చాలా ఆర్గానిక్ ఇవి, ఎందుకంటే ఇవి మందులేసి పెంచే కావు, సంవత్సరానికి ఒకసారి వస్తాయి. చెట్టు కూడా 50 అడుగుల దాకా ఉంటుంది. సో కాబట్టి వీటి మీద ఇంజక్షన్లు, ఇతర పండ్ల ఫలాల వాటిలాగా ఇంజక్షన్లు అవి చేసే పరిస్థితి ఉండదు. ఆర్గానిక్ ఫుడ్డే. ముఖ్యంగా ఆర్గానిక్ ఫుడ్ తినాలనుకునే వాళ్ళకి ఎందుకంటే ఆర్గానిక్ ఫుడ్ ప్రాబ్లమే ఉండదు. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినొచ్చు. సో ఇది ఒక్కొక్క తాటికాయకి మూడు మూడు ముంజలు ఉంటాయి. తీయండి, వాటిని తీయండి.
తీయమంటే
సో మీరు చూస్తున్నారు కదా విజువల్స్. ఇందులో అనేక పోషక విలువలు కూడా ఉంటాయి. So organic, energetic, seasonal. So ఎటు చూసుకున్నా ముంజలతోని ఎంత ఉపయోగాలు ఉంటాయి. సో రెడీ అయింది కదా, చూశారు కదా. సో ఇది పరిస్థితి.
అమ్మాయి ఇందాల వదినా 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 ఇన్నిసార్లు వదినా వదినా అనే బదులు ఒక డజన్ కొట్టు 14 ఎందుకు అరుపు.
ఆమె 50 రూపాయలు మీ కాడ అయిపోయినాయి అంటే మళ్ళీ ఇంకొక పక్క ఇంకొక డజన్ పెట్టాలి. మా అట్టే ఉంటాయి ఇక.
వాళ్ళకెందుకు ఈ సమస్య ఇస్తాం, మీకే ఇస్తాం.
నీ అయిపోయిన దాకా నేను కూడా ఉంటుంది వదినా.
మావి కూడా అమ్మను మరి.
2 డజన్ 2 గెలలు వేసుకుంటాం అని కూర్చోండి.
ఏ సమస్య దెబ్బతీస్తుంటే ఏ సమయాలను బాంబే. టీవీకి వచ్చిందా సార్?
నాకేమో డబ్బులు ఇదా సార్?
తాటి ముంజలు, తాటి చెట్ల నుంచి ఆర్గానిక్ కాల్షియంతో పాటు మెగ్నీషియం, ఇంకా ఇతర అనేక రకాల పోషక విలువలు కలిగింది. డిస్క్రిప్షన్లో కూడా నేను మరింత సమాచారం పెడతాను. సో మీరు కూడా చూడండి. ఈ అంటే సీజనలే కాబట్టి పొద్దాకలు రావు ఇవి. సో అందుకోసం తినే ప్రయత్నం అయితే చేయండి. చాలా ఆరోగ్యవంతంగా ఉంటాయి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా 4 రోజులకైనా తినొచ్చు. సో తీసుకొని వెళ్ళండి, తినండి. పిల్లలకు కూడా ఈ ఫుడ్ని పరిచయం చేయండి. సో లేత ముంజలు అయితే ఇంకా మంచిగా డైజెస్ట్ అవుతాయి, అరుగుతాయి. సో ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ పెద్దవారు మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya Organization.